హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని నేను మీ మధ్యకి తీసుకొని వచ్చి ఉన్నాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతాను, మీరు వినండి. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మాట ఇశ్రాయేలు ప్రజల గురించి రాయబడిన మాట. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఐగుప్తీయులు పెట్టే శ్రమలకు వీళ్ళు తట్టుకోలేక, ఆ శ్రమలను భరించలేక దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అక్కడ రాసింది, శ్రమకు తాళలేక అంటే శ్రమను భరించలేక, శ్రమను తట్టుకోలేక దేవునికి మొరపెట్టారట. భరించలేక అనే మాట అక్కడ రాయబడిందండి. భరించలేము అనే పదాన్ని మనం ఎప్పుడు వాడతాం? ఇంకా భరించటం నా వల్ల కాదండి, జీవితంలో భరించాల్సిందంతా భరించాను, ఇంకా భరించే శక్తి కానీ ఓపిక కానీ నాకు లేనే లేదు అని అంటూ ఉంటాం కదా. ఇంకా తట్టుకునే శక్తి నాకు లేదు, తట్టుకునే ఓపిక నాకు లేనే లేదు, ఈ తాగుబోతి భర్తను భరించటం ఇంకా నా వల్ల కాదు, ఈ ఇంట్లోనే ఉంటూ వీరు చేసే అన్యాయాలను అక్రమాలను చూస్తూ ఉండటం నా వల్ల కాదు, వాటిని భరించే శక్తి కూడా నాకు లేనే లేదు. ఇక్కడ పనిచేస్తూ వీళ్ళు చేసే మోసాలన్నిటినీ, వీళ్ళు చేసే అన్యాయాలన్నిటినీ చూస్తూ భరించటం నా వల్ల కాదు, అంత శక్తి కూడా నాకు లేనే లేదు అని మనం అంటూ ఉంటాం. ఇంకా నేను భరించలేను, భరించే ఓపిక కూడా నాకు లేదు అని అంటూ ఉంటాం. ఎప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో ఈ మాట అంటూ ఉంటాడంటే, జీవితంలో అత్యధికంగా విసిగిపోయినప్పుడు, ఇంకా దాంతో పడే శక్తి కానీ ఓపిక కానీ నశించిపోయినప్పుడు అతడు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజల సైతం వారు భరించలేనంత బాధలను, శ్రమలను ఐగుప్తులో వారు అనుభవించారండి. వారి శత్రువులు వారిని భరించలేనంతగా వారిని బాధ పెట్టారు, శ్రమ పెట్టారు. మన శత్రువైన అపవాది మనం భరించలేనంతగా మనలను కృంగదీస్తాడు, మనలను శ్రమ పెడతారు, మనలను కష్టాలకు అప్పగిస్తాడు అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. భరించలేనంతగా వాడు మన మీద దాడి చేయాలని అనుకుంటూ ఉంటాడండి. మనం భరించలేనంతగా జీవితంలో విసిగిపోవాలని, మన ప్రాణాలు విసిగిపోవాలని, భరించలేనన్ని బాధలు మనం అనుభవించాలని వాడు మన మీద భరించలేనన్ని భారాలు మోపుతూ ఉంటాడు. అందుకని దేవుడు అంటున్నాడు, ఏ భారం అయితే నువ్వు భరిస్తున్నావో ఆ భారం నా మీద వేయి. నేను నీ భారాలు మోయటానికి సిద్ధంగా ఉన్నా, నేను నీ ఉద్దేశములను సఫలపరచడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. మీ చింత యావత్తు కూడా నా మీద వేయండి, నా మీద వేయండి, నేను దాన్ని తొలగించడానికి సిద్ధంగా ఉన్నాను. నేను మిమ్మల్ని గూర్చి చింతిస్తున్నాను కాబట్టి అది నా మీద వేయండి, నేను చింతిస్తా, నేను భరిస్తా. మీ భారాలన్నీ మీ మీద ఉంచుకున్నారనుకోండి, ఏదో ఒక రోజు మీ ప్రాణం విసిగిపోయిద్ది, భరించలేనంతగా మీకు అనిపించిద్ది. ఇంకా ఆ భారాలు భరించలేక ఇంకా నా వల్ల కాదు, ఈ బ్రతుకు బండిని ముందుకు నడిపించటం నా వల్ల కాదు, ఇంకా జీవితాంతం ఇలా భారాలు మోసుకుంటూ ఉండటం నా వల్ల కాదు, ఇక నేను ఏం చేసినా దీని నుంచి నేను విడుదల పొందలేను అని చెప్పేసి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రాణం విసిగిపోయినప్పుడు మనిషి చనిపోవటానికి ఇష్టపడతాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు విసిగిపోయావేమో, నువ్వు నీ శక్తిని అంతటిని ఖర్చు చేసి ఖర్చు పెట్టడానికి నా దగ్గర శక్తి ఏమీ లేదు అని బాధపడుతూ ఉన్నావేమో. అయితే గుర్తుపెట్టుకో, దేవుడు నీ భారాలు భరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ శ్రమలన్నిటిలో నుంచి, నీ ఆపదలన్నిటిలో నుంచి ఆయన నిన్ను విడిపించడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడండి. అందుకనే దేవుడు నీ భారం, నీ పనుల భారం యెహోవా మీద వెయ్యి అని చెప్పేసి వాక్యంలో అంటూ ఉన్నాడండి. దేవుని పిల్లలారా, ఇశ్రాయేలులు తమ జీవితంలో విసిగిపోయినప్పుడు వారు దేవునికి మొర్రపెట్టారు. వారు భరించలేని భారాలను అనుభవిస్తూ ఉన్న సమయంలో దేవుడు వారికి గుర్తొచ్చాడు. ఆయన ఏమైనా ఈ భారాల నుంచి మమ్మల్ని విడిపిస్తాడేమో అని ఆయన తట్టు తిరగటం ప్రారంభించాడు. జీవితంలో భరించలేనని భారాలను నువ్వు మోస్తూ ఉన్నావా? భరించలేనని శ్రమలను, కష్టాలను, ఇబ్బందులను, సమస్యలను నువ్వు అనుభవిస్తూ ఉన్నావా? అయితే దేవుని వైపు చూడు. ఆయన యొద్ద నీ ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది. ఆయన యొద్ద గొప్ప విమోచన నీ కొరకు సిద్ధంగా ఉన్నది. ఆయన వైపు చూసి ఆయనకు మొర్ర పెడితే ఆయన నువ్వు అనుభవిస్తున్న ప్రతి సమస్య నుంచి నిన్ను విడిపించి నీకు సమాధానం కలుగజేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నారు. వారు శ్రమకు తాళలేక దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి శ్రమలన్నిటిలో నుంచి, వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించాడు అని వాక్యంలో రాసింది. నువ్వు కూడా దేవునికి మొరపెడితే, దేవుని వైపు చూస్తే, ఆయన శరణు వేడితే, ఆయన తట్టు నువ్వు తిరిగితే, ఆయన సహాయాన్ని నువ్వు కోరితే అద్భుతమైన రీతిలో నీ ప్రార్థనకు సమాధానం ఇచ్చి నిన్ను విడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే నిన్ను ఏది కలవర పెడుతుందో, ఏది తొందర పెడుతుందో, ఏది నువ్వు భరించలేనంత భారంగా ఉందో దాన్ని తీసుకొచ్చి దేవునికి చెప్తే ఆయన విడిపించి తన సమాధానాన్ని ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతూ ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానం మీద ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు అనుభవిస్తున్న ప్రతి భారము నుంచి వారిని విడిపించమని, వారికి నెమ్మదిని దయచేయమని, సమాధానమును దయచేయమని, వారి భారములన్నిటినీ తీసివేసి అయ్యా వారి భారమును మీరు తేలిక చేయమని, బలపరిచి దృఢపరిచి కృపల వర్ధిల్లింప చేయమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా గుర్తుంచుకోండి, దేవుడు మీరు భరించలేనటువంటి గొప్ప గొప్ప భారాలను తన మీద వేయమని మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. మీ భారాలను దేవుడు తన భారాలుగా చేయమంటున్నాడు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీ భారమంతటిని యెహోవా మీద వేయండి. ఆయన మీ ఉద్దేశములను సఫలపరుస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ వర్తమానం మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వర్తమానముల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పిల్లారా, తిరువూరు ప్రాంతంలో దేవునికి ఒక అద్భుతమైన మందిరాన్ని మేము కడుతూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి కొంత పనులు మేము జరిగించగలిగాము. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ మందిర పని నిమిత్తం మీ వంతు సహకారాన్ని మీరు అందించాలని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నంబర్లకు మీ సహకారాన్ని మీరు అందించవచ్చు. మందిర నిర్మాణం కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ అనుదిన ప్రార్థనలు ఈ పరిచర్ల గురించి జ్ఞాపకం చేసుకోండి. మీకేమైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియజేయండి. మీ కొరకు నిత్యము మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే మంచి వాగ్దానం ద్వారా మరోసారి మనమందరం మళ్ళా కలుసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. మీ అందరికీ వందనాలండి.